హాయ్ అండి అందరికీ, నా ఛానల్ని ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా వేడి వేడిగా పునుగులు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చూడండి. బియ్య పిండిలో కొద్దిగా మైదా పిండి, అలాగే తగినంత ఉప్పు, పెరుగు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఉండలు లేకుండా. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియో తీసే కంగారులో కొంచెం ఎక్కువగానే వాటర్ పోసాను. మీరు పునుగులు వేసుకునేలాగా కొద్దిగా తిక్కుగా కలుపుకోండి, ఓకేనా? అది కాసేపు ఆ కలిపిన పిండి మీద మూత పెట్టి పక్కన పెట్టుకోండి అర్ధగంట సేపు. అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, చిన్నగా తరిగిన అల్లం వేసుకోండి. క్యారెట్ ఉంటే ఆ తురిమిన దాన్ని కూడా అందులో వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దాన్ని మరొకసారి అంతా మిక్స్ చేసుకోండి. పిల్లలు అడగగానే మనం బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళకు పెడితే ఏది పడితే అది పెడితే అనారోగ్య పాలవుతారు కదా. అందుకే మన ఇంట్లో మన చేతులతో ఇష్టంగా చేసి పిల్లలకు పెట్టండి ఫ్రెండ్స్. ఇలా ఈజీగా కలిపి అంత లోపల స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఒక్కొక్కటిగా పునుగులు వేసుకోవడమే ఫ్రెండ్స్. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటాను. బియ్యపిండి ఎందుకు వేస్తామంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది, అందుకే కొద్దిగా బియ్యపిండి కూడా వేస్తాం ఫ్రెండ్స్. క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా వేడి మీద వేస్తే చాలా పొంగుతాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా పొంగినాయో. అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోండి ఫ్రెండ్స్. బాగా కాలిన తర్వాత తీసుకోవడమే.
స్కూల్ నుంచి వచ్చి ఏం చేసావు మమ్మీ, ఏం చేసావు అని పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, ఇలా వేడి వేడిగా పునుకులు చేసి పెట్టండి ఫ్రెండ్స్. వాళ్ళు ఫ్రెష్ అప్ అయిన తర్వాత మంచిగా ఇలా వేడివేడిగా పునుకులు చేసి పెడితే వాళ్ళు హ్యాపీ, మీరు కూడా మీ చేతులతో చేశారు కాబట్టి మీకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా మిగిలిన పిండి కూడా నేను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలకైతే నేను ఇలా చేసి పెట్టాను. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు కనుక మీ ఇంట్లో ట్రై చేస్తే నాకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తున్నారు కదా ఎలా పొంగాయో చూడండి. నేనైతే మా పిల్లలకి వచ్చాక ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇలా
పల్లీ చట్నీతో అయితే ఇలా వాళ్ళకైతే పెట్టేశాను. వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.